వైద్య విద్యను పేద విద్యార్థులకు దూరం చేసే కుట్ర జరుగుతోందని కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆరోపించారు. కూటమి ప్రభుత్వానికి పేదల పట్ల చులకన భావం ఉందని ఆయన దుయ్యబట్టారు. దగదర్తి మండలం దుండిగం గ్రామంలో కోటి సంతకాల సేకరణ చేపట్టగా ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి గ్రామస్తులు పెద్ద సంఖ్యలో సంఘీభావం తెలిపారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా స్వచ్ఛందంగా సంతకాలు చేశారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడం ద్వారా పేదలు నష్టపోయే అవకాశం ఉందన్నారు. జగన్ సంకల్పాన్ని కూటమి ప్రభుత్వం నీరు కారుస్తోందని విమర్శించారు. చంద్రబాబు నిర్ణయానికి వ్యతిరేకంగా ప్రజలందరూ సంతకాలు చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
ఈరోజు మెడికల్ కాలేజీకి 8,000 కోట్లు ఖర్చు పెట్టాడంటే దానికి సంబంధించి మరి ల్యాండ్స్ అలాట్మెంట్స్ ఇచ్చున్నాయి. అవన్నీ కూడా ఈరోజు అవన్నీ కూడా కంప్లీట్ చేస్తే దాదాపు ఒక 8,000 కోట్లు మొత్తం కానీ ఖర్చు పెట్టుంటే వాటి వాల్యూ కూడా దాదాపు 1,00,000 కోట్లు అయ్యేది. అటువంటి 1,00,000 కోట్ల ఆస్తిని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మనుషులకి, వాళ్ళ తొత్తులకి దారాదత్తం చేస్తూ నిర్ణయం తీసుకోవటం, వీటన్నింటినీ కూడా ప్రైవేట్ వాళ్ళకి అప్పగిస్తానని చెప్పడం ఎంత దారుణమో ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే ఈరోజు ఆ మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరమైతే ఉచితంగా మన విద్యార్థులు, మన పిల్లలు చదువుకునే దానికి మెడికల్ సీట్లు రావు. ప్రైవేట్ కాలేజీలో చదవాలంటే డబ్బుతో కూడుకున్న పని. ఆ విధంగా కోట్లు పెట్టి సంపాదించి పెట్టే స్తోమత పేద కుటుంబాలకి ఉండదు. అంతేకాదు ఈరోజు కార్పొరేట్ హాస్పిటల్స్ పోయే పరిస్థితి మన పేదవాళ్ళకి లేదు. ఈరోజు ఆ మెడికల్ కాలేజీ కంప్లీట్ అయ్యింటే అందరికీ ఉచిత వైద్యం కూడా అందేదానికి అవకాశం ఉండేది. అటువంటి వదిలేసి ఈరోజు మన ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా ప్రైవేట్ పరం చేస్తుందో దాన్ని వ్యతిరేకించేదానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అందరం కూడా దాన్ని మనం వ్యతిరేకించాలా, ప్రజల్లోకి తెలియజెప్పాలా. ఈరోజు మనం నష్టపోతున్నాం, మన పిల్లలు నష్టపోతున్నారు, మనకి మెరుగైన వైద్యం అందదు, కాబట్టి దీన్ని వ్యతిరేకిద్దామని చెప్పి ప్రజల్లోకి తీసుకుపోమని ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని పెట్టడం నిజంగా చాలా సంతోషం.